నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం, ప్రగతి నగర్. వీరి గురించి నేను ఎప్పుడూ కూడా స్పెషల్గా చెప్తూనే వస్తున్నాను. అలా స్పెషల్గా ఫ్యాబ్రిక్ ఉంటుంది. వారి వీడియోలు వారానికి ఒకటి చొప్పున నేను రిలీజ్ చేస్తూ వస్తున్నానండి. శుక్రవారం టెన్ థర్టీ అంటే శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియమే గుర్తుకొస్తుంది. వారికి కూడా శుక్రవారం మార్నింగ్ టెన్ థర్టీ స్లాటే కావాలి వాళ్ళకి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం గురించి నేను చెప్పేది ఏంటంటే, మనం అక్కడికి వెళ్ళామంటే ఒక రంగుల ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు నా వెనకాల ఉంది కదా, అలా ఇది మా కోడలు వేసిందంట. ఈ పెయింట్ అంతా మా కోడలే, చాలా బాగా వేస్తుంది పెయింట్ అంతా కూడా. సో ఏంటంటే ఇట్లా రంగుల ప్రపంచం, ఇలా కలర్ కలర్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ అండి, ఎక్కడెక్కడ ఫ్యాబ్రిక్నో వాళ్ళు గ్యాదర్ చేస్తారు. ముందు వైట్ ఫ్యాబ్రిక్ తెప్పిస్తారు, దాన్ని డై చేస్తారు, ఆ తర్వాత దానికి డిజైన్స్ చేస్తారు, తర్వాత వర్క్ చేస్తారు. పిచ్వాయి ప్రింట్స్ అనే డిజిటల్ ప్రింట్స్ ఒకటి కాదండి, అవన్నీ కూడా వాళ్ళు ఓనే. ఇప్పుడు ఇక్కడ మీకు ఏంటంటే మంచి కలెక్షన్ అనేది దొరుకుతుంది. ఈ వీళ్ళ దగ్గర నుంచి స్పెషల్ ఉంటుందంతే. ఈ చీర చూపిస్తున్నాం చూడండి, ఆ చీర చూపిస్తున్నాం చూడండి అనడానికి ఏమీ లేదు. వాళ్ళ దగ్గర స్పెషల్ అంతే, మీరు చూసి తీరాల్సిందే. ప్యాచ్ వర్క్ బ్లౌజులు అయితే పెట్టిందే పేరు. ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత రెండు సంవత్సరాలుగా ఎంతో ప్రోత్సహిస్తున్న మన సబ్స్క్రైబర్లందరికీ కూడా వారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్దాం. ఓన్లీ హ్యాండ్స్కి ప్యాచ్ వర్క్తో ఉన్న బ్లౌజులు అండి ఇవి. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, టూ ట్వంటీ ఫైవ్. మీకు నచ్చిన కలర్స్ ఒక రెండు మూడు కూడా చక్కగా మీరు ఒక నాలుగైదు అట్లా అనుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ హ్యాండ్స్కి వస్తే బాగుంటాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే పెన్ కలంకారీ బ్లౌజ్ పీసులు. హ్యాండ్కి పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇవి ఫైవ్ ఫార్టీ నైన్ నుంచి సెవెన్ నైంటీ నైన్ వరకు ఉన్నాయి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల నుంచి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఉన్నాయి. కొంచెం మిర్రర్ వర్క్ హైలైట్ చేసుకుంటూ వచ్చారు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇది శారీ, డిజైనర్ శారీ వస్తుంది. ఇది ఇది వీరే ప్యాచ్ వర్క్ చేసి దానికి మగ్గం వర్క్ చేశారు. ఇవి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. పట్టు ఫ్యాబ్రిక్ తీసుకుని దానికి ఏంటంటే కలంకారీ ప్యాచ్ వర్క్ చేసి దానిపైన మళ్ళీ మగ్గం వర్క్ చేశారు, అంటే హెవీ పార్టీ వేర్ లాగా. తర్వాత స్కాల బోర్డర్ స్టైల్ ఇచ్చారు. ఇటువంటి డిజైనర్ శారీస్ ఎక్కువగా వీరి దగ్గరే దొరుకుతాయి. ఇంక మీకు మళ్ళీ మార్కెట్లో దొరకాలంటే ఇలాంటి చీరలు దొరకవు. అందుకే మీ ఇంట్లో శుభకార్యం నిమిత్తం మీరు ఏదైనా స్పెషల్గా ప్లాన్ చేసుకుంటే శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం స్టోరూమ్ని సారీ స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి.
ఇవి టస్సర్ శారీస్ వస్తాయి, ఫ్లోరల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చాయండి. త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. బోత్ సైడ్ రెండు వైపులా కూడా ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చి స్కాలప్ బార్డర్ ఇచ్చారు. ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇది. దీనికి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. పెయింటింగ్ స్టైల్ అంటే మనకు చూడటానికి జామ్దానీలా అనిపిస్తాయి కానీ పెయింటింగ్ స్టైల్ ఇది లుక్ లైక్. ఇవి త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సంక్రాంతి స్పెషల్గా రంగుల ప్రపంచం నుంచి మీకు మంచి మంచి చీరలు చూపిస్తున్నానండి. రాజరాజేశ్వరి ఎంపోరియం వారిని నేను రంగుల ప్రపంచమే అని అంటాను, ఎందుకంటే అన్ని రంగులు ఉంటాయి, మనం చూడని కొత్త కొత్త కలర్స్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఈ చీరలు చాలా బాగుంటున్నాయి. చాలా అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీకి ఇంకెటువంటి ఢోకా ఉండదు, క్వాలిటీ చక్కగా మెయింటైన్ చేస్తారు. ఫ్లోరల్ డిజైన్ మొత్తం బోత్ సైడ్ రెండు వైపులా ఫ్లోరల్ డిజైన్, పళ్ళుకి వచ్చిన తర్వాత స్కాలప్ ఇచ్చారు. టస్సర్ వస్తుంది ఫ్యాబ్రిక్, జామ్దాని టస్సర్ అంటారు. టస్సర్ ఫ్యాబ్రిక్ అండి ఇది. మిడిల్లో అంతా కూడా టస్సర్ ఫ్యాబ్రిక్, దాని మీద డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ వచ్చింది మొత్తం. త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ చూస్తారు కదా, అలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో ఏంటంటే రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మార్కెట్లో వస్తున్నాయి. వీటిల్లో కొంచెం తక్కువ క్వాలిటీ కూడా వస్తుంది. అందుకోసం మీరు ఫ్యాబ్రిక్ ఖచ్చితంగా చూసుకోండి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారు ఏంటంటే మొదటి నుంచి కూడా ఫ్యాబ్రిక్కి పెద్దపీట వేస్తారు, మంచి క్వాలిటీ తీసుకొస్తారు. అంటే ఎందుకు ఈ మాట అన్నానంటే వేరే చోట రెండు వేల ఐదు వందలు లేకపోతే రెండు వేల ఎనిమిది వందలు ఇక్కడ ఎక్కువ ఉంది అని అనేవారికి నేను ఆన్సర్ చెప్తున్నానండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే Dhaka Chanderi self thread weaving sari. ఇది two thousand nine fifty. Beautiful sari అండి, ఎంత బాగుందో చీర. ఢాకా చందేరి ఫ్యాబ్రిక్ వచ్చి మిడిల్లో ఢాకా చందేరి, చీర అంతా థ్రెడ్ వీవింగ్ చేశారు, మొత్తం మగ్గమే తయారవుతుంది చీర. Pure handloom sari, two thousand nine fifty. Beautiful sari. Jamdani weaving స్టైల్లో మొత్తం వీవ్ చేస్తారు. ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే ఢాకా చందేరి, చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. అంటే ఈ చీరలు ఇటువంటి ఫ్యాబ్రిక్స్ ఇష్టపడిన వాళ్ళు మాత్రమే తెప్పిస్తారు. ఇవి కావాలి అంటే బార్డర్కి వెళ్ళిపోవాలి, అస్సాం బార్డర్ అక్కడికి వెళ్తేనే దొరుకుతాయండి ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, మొత్తం వీవింగ్ టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే వస్తుంది.
బ్యాడ్ ఏంటంటే బెనారస్ వంటి మిషన్ల మీద తయారయ్యే ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఫైవ్ థౌజండ్ దాటి ఉంటున్నాయి. ఇటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ ఇంటి దగ్గర మగ్గాల మీద నేస్తారండి. వీటికి ధర ఎక్కువ లేదు. నిజం చెప్పాలంటే వీటికే ధర ఎక్కువగా మనం ఇవ్వాలి. నేను దగ్గరుండి వర్క్ చూశాను. ఇక నెక్స్ట్ వచ్చే శారీ ఏంటంటే ఆర్గంజా కోర సీక్వెన్స్ శారీ. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గంజా కోర వస్తుంది. మిడిల్లో అంతా కూడా సీక్వెన్స్ వస్తుంది, కంచి బోర్డర్. ఈ శారీ మీకు త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఉంది. బాగుందండి, చాలా బాగుంది. ఫ్లోరల్గా చాలా అందంగా ఉంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్గా వచ్చింది. సెలెక్టివ్గా ఉంటాయండి. మనం రెగ్యులర్గా కట్టే చీరలు, రెగ్యులర్గా ఉండే కలర్స్ కాదు. రాజరాజేశ్వరి ఎంపోరియంలో చీరలు, బ్లౌజులు అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఆర్గంజా కోరాలో సీక్వెన్స్ తోటి వచ్చిందండి. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఉన్నాయి. ఒకవేళ ఏదైనా నేను ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు చెప్పినా మీరు ఒక్కసారి స్టోర్ వారితోటి మాట్లాడి కన్ఫర్మ్ చేసుకుని తీసుకోండి. ఇక ఫ్యాబ్రిక్ విషయంలో ఎటువంటి డౌట్ లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంది. ఆర్గంజా కోర వస్తుంది, సీక్వెన్స్ వర్క్ స్టైల్ వచ్చింది. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో వస్తుంది. సెల్ఫ్ ఫ్లోరల్ ఉంది, మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు, దాని మీద మళ్ళీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. పార్టీవేర్ శారీ, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, అంటే యంగ్ జనరేషన్ నుంచి మళ్ళీ మిడిల్ ఏజ్ వరకు కూడా చాలా బాగుంటుంది. నేను అక్కడ ఉంటే మాత్రం ఈ చీర వదిలేదాన్ని కాదు, అంత బాగుందండి. కలర్ చాలా అందంగా ఉంది. నెక్స్ట్ మరొక శారీ, చీరంతా ఫ్లోరల్ వస్తుంది. ఫ్లోరల్ అంతా కూడా మళ్ళీ సీక్వెన్స్ ఇవ్వకుండా అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ చేసుకుంటూ చాలా హైలైట్ చేశారు. కంచి బోర్డర్ వచ్చింది. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గంజా కోర sequence sari, Kanchi border, fabric వచ్చి ఆర్గంజా కోర, దాని మీద మళ్ళీ సీక్వెన్స్ వర్క్ చేశారు. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఏంటంటే ఫ్యాబ్రిక్ తీసుకుని వీరు డిజైన్ చేయటం జరుగుతుంది. స్పెషల్ ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయి ఇక్కడ. మీకు నచ్చిన కలర్ కూడా మీరు డై చేయించుకోవచ్చు. బ్లౌజెస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా డిఫరెంట్గా. మనకు రెగ్యులర్గా బయట దొరికే మెటీరియల్ కాదు. చేత స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా ఏంటంటే ఆర్గంజా కూర వస్తుంది. సీక్వెన్స్ అక్కడక్కడ చేసుకుంటూ వచ్చిన వలన ఏంటంటే చీర చాలా అందంగా ఉందండి. మామూలుగా మనకి బెనారస్ అట్లా మామూలు ఫ్యాన్సీ చీరలు చీరలు బయట నుంచి వచ్చేవైతే సీక్వెన్స్ వర్క్ అనేది మొత్తం చీరంతగా వచ్చేస్తూ ఉంటుంది హెవీగా. ఇది అలా లేకుండా బంచెస్ లాగా కొన్ని కొన్ని ఫ్లవర్స్కి చేసుకుంటూ వచ్చారు. పళ్ళు దగ్గర అలా చేసుకుంటూ వచ్చారు. కంచి బోర్డర్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అలా అని ట్రాన్స్పరెంట్గా ఉండదు. చాలా బాగున్నాయండి చీరలు. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇది dola silk sorry dola silk sarees twelve fifty ఉన్నాయి. ఇవి only daily use sarees, dola సిల్క్లో వస్తున్నాయి ఇప్పుడు. కంచి బోర్డర్ తోటి సింపుల్గా ఉంటున్నాయి, క్లాస్గా ఉంటున్నాయి. ఈ చీరలు ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తాయి. Digital print, three D print ఆ స్టైల్లో వచ్చాయి. చిన్న కంచి బోర్డర్, డైలీ యూస్కి బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కలర్ ఎంత బాగుందో చూడండి. ట్వెల్వ్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. డోలాలో ఐదు వందల రూపాయల నుంచి ఉన్నాయి. అదే చెప్తున్నాను కదా, ఈ చీర ఇంత ఉంది బయట అంతుంది అని అనొద్దు. నేను అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ చూస్తున్నాను. అంటే మీరు ఫ్యాబ్రిక్ చూడండి ఫస్ట్. ఒకవేళ వాళ్ళు పన్నెండు వందలు అన్నారంటే బయట ఐదు వందలు ఉందంటే ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో చూసుకోండి. దాని ప్రకారమే మీరు చక్కగా కంపేర్ చేసుకుని తీసుకోండి. రేటు కంపేర్ చేయొద్దు, ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూడండి. ఇది plain blouse sorry contrast blouse వచ్చి చాలా బాగుంది, డైలీ యూస్కి బాగుంటుంది. ట్వెల్వ్ ఫిఫ్టీలోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. Dola silk sarees, fine quality. Next వచ్చి చందేరి కాంతా వర్క్ శారీస్. ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి వస్తుంది, పిచ్చివాయి ప్రింట్ వచ్చి దాని మీద మళ్ళీ కాంతా వర్క్ చేశారండి. ఎంత బాగుంది అసలు, బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు దగ్గర డిజైన్ కానీ, పళ్ళు దగ్గర కూడా మళ్ళీ కాంతా వర్క్ ఇచ్చారు. ఆ పిచ్చివాయి ప్రింట్ గోవుల మీద అన్నింటి మీద కూడా కాంతా వర్క్ చేశారు. బ్లౌజ్ ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చిన సెల్ఫ్ ప్రింట్లో దానికి మళ్ళీ కాంతా వర్క్ చేశారు. ఇవి కూడా తక్కువలోనే ఉన్నాయి, చాలా తక్కువలో ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు బెస్ట్ శారీ అండి. డైరెక్ట్ మీరు ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు, లేదు అంటే కిట్టి పార్టీస్కి అలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. లేదంటే డైలీ యూజ్గా కూడా చాలా బాగుంటాయి. వర్క్ చేసేవారికి బెస్ట్ శారీస్. ఇది చూడండి, అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి చందేరి వస్తుంది, దాని మీద కాంతా వర్క్ చేశారు. కలంకారీ ప్రింట్, పిచ్చివాయి ప్రింట్ చేసి దాని మీద చుట్టూ కాంతా వర్క్ని హైలైట్ చేశారు. హ్యాండ్తో చేస్తారండి కాంతా వర్క్. అయినా కూడా మీకు ఇక్కడ తక్కువ ధరకే వస్తున్నాయి. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. బ్యూటిఫుల్ శారీస్, ఫెస్టివల్ కలెక్షన్గా చాలా బాగున్నాయి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, తక్కువ ధర, క్వాలిటీకి ఇంకా డోకా లేదు. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉంది. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మీకు ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉండి ఒక థీమ్ లాగా మీరు కలంకారీలో కానీ ఇందులో థీమ్లా కావాలనుకుంటే మీరు అక్కడ ఫ్యాబ్రిక్ తీసుకుని కూడా డిజైన్ చేయించుకోవచ్చు. అక్కడ స్టిచ్ చేయడానికి కూడా ఉంటారు, చాలా బాగా చేస్తారు. బ్లౌజులు కూడా చాలా పర్ఫెక్ట్గా కుడతారండి.
ఓకే అండి. ఓకే అండి.
మీ అమ్మాయిని పడుకోబెట్ట.
నాకు అన్నామంట.
నెక్స్ట్ వచ్చి చందేరి కాంతా వర్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మొత్తం ఇది కూడా చాలా బాగుంది. పైన లైట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ తోటి బ్యూటిఫుల్గా ఉంది శారీ. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ చందేరి ఫ్యాబ్రిక్ కాంతా వర్క్ శారీస్ అయితే మాటలు లేవండి, అంత బాగున్నాయి. ధర కూడా తక్కువ ఉంది, టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీకే best saris. Quality బాగుంది, టాజిల్స్ వస్తున్నాయి చక్కగా వర్క్ చేసి, దాని కాంతా వర్క్. ఆ బ్లౌజ్ కూడా చూడండి ఎంత మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. తక్కువ ధరలో best quality saris, two thousand four fifty. Colour combination కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ, ఒక రకమైన different blue, Kalamkari design digital print చేసి దానిపైన మళ్ళీ కాంతా వర్క్ చేశారు. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్కి వెళ్తే nagasree diaries నుంచి వచ్చామని చెప్పండి. ఒకవేళ శారీ బుక్ చేసినా nagasree diaries నుంచి మేము బుక్ చేస్తున్నాం అని కూడా చెప్పండి. నెక్స్ట్ ఇది కూడా కలర్ బాగుంది, చాలా బాగుంది. nagasree diaries నుంచి ప్రమోషన్ పేరిట పిచ్చి పిచ్చి చీరలు రావండి. అంటే ఏది ఉంటే అది రాదు, మనం కొనగలిగేలాగా మీకు యూజ్ అయ్యేలాగా బాగుండే చీరలే. ఎందుకంటే నా టైంని ఇంత నేను దీని మీద వెచ్చిస్తున్నానంటే, దీని మీద శారీస్ చూపించడం మీద నా టైం పెడుతున్నానంటే బెస్ట్ స్టోర్ ఎంచుకుంటాను, బెస్ట్ కలెక్షన్ ఎంచుకుంటాను. ఎంత బాగున్నాయో చూడండి శారీస్. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీకే మీకు వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చి చందేరీలో వస్తుంది. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి మనకి చాలా కంఫర్ట్గా ఉండే శారీస్. ఒకటి రెండు సార్లు మనం ఏదైనా కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకుని ఆ తర్వాత డైలీ యూజ్గా కూడా కట్టుకోవచ్చు. ఇంకా వర్క్ చేసేవారికైతే బెస్ట్ శారీస్. నెక్స్ట్ వచ్చి టస్సర్. ఎంత బాగుందండి చీర. టస్సర్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇది టస్సర్. ఇంతకుముందు మనం చందేరి చూసాం కదా, ఇది టస్సర్ కాంతా వర్క్ శారీస్. దీని మీద మళ్ళీ ముడికుట్టు చేశారు. అక్కడక్కడ బంచెస్ లాగా ముడికుట్టిచ్చి పళ్ళులు ఎక్కువగా వర్క్ ఇచ్చారు, ముడికుట్టు వర్క్ ఎంత బాగుందో చూడండి. తర్వాత మళ్ళీ కాంతా వర్క్, పళ్ళులో ఎంత బాగా ఇచ్చారో బార్డర్లో కాంతా వర్క్ ఇచ్చారు. ఇంత బాగుండి ఫ్యాబ్రిక్ కూడా ఇంత బాగుండి, దీని ధర కూడా చాలా తక్కువే, టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. బెస్ట్ ప్రైస్ నన్ను అడిగితే.
చాలా బాగుందండి. ముడికుట్టు వర్క్ ఇచ్చారు, కలర్స్ బాగున్నాయి, బార్డర్ అంతా కూడా కాంతా వర్క్లా ఇచ్చారు. అదే చెప్తున్నాను కదా, మీరు తీసుకుని ఒకటి రెండు మూడు సార్లు పండగలకి లేదంటే ఏదైనా అకేషన్కి కట్టుకుని ఆ తర్వాత డైలీ యూస్గా కూడా వాడుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కమెంట్ చేయకండి, టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో మాకు డైలీ వేర్ కట్టమని అనకండి. రెండు మూడు సార్లు ఎక్కడికైనా కట్టుకుని తర్వాత డైలీ వేర్గా కట్టుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కానీ ఆర్ డార్క్ నేవీ బ్లూ కానీ అయ్యి ఉంటుంది. ఒక్కసారి క కలర్ కన్ఫర్మ్ చేసుకోండి. పైపింగ్ ఇచ్చారు చీరకి చుట్టూ పైపింగ్ ఇచ్చి ముడికుట్టు వర్క్ చేసి కాంతా వర్క్ చేసి శారీలో మళ్ళీ ముడికుట్టు వర్క్ చేసి బోర్డర్ అంతా కాంతా వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి కాంతా వర్క్ తోటి వస్తుంది. Beautiful saris two thousand nine fifty. ఇంక ఈ శనగపిండి కలర్ అయితే మాటలు లేవండి, చాలా బాగుంది చీర. తక్కువ ధరలోనే బెస్ట్ శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీకి ఎటువంటి ఢోకా లేదు. Two thousand nine fifty. ఒకవేళ మీకు ఈ చీర నచ్చి కావాలి అనుకుంటే మీరు మెజర్మెంట్స్ కూడా పంపిస్తే వీళ్ళ వర్క్షాప్ ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా రెడీ చేయించుకుని తెప్పించుకోవచ్చు. అది నేను ఎప్పుడు చెప్దాం చెప్దాం అనుకుంటాను, మర్చిపోతున్నాను ఈ చీరల కలర్స్లో పడిపోయి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి దగ్గర వర్క్షాప్ ఉందండి, మంచి మంచి వర్కర్స్ ఉన్నారు. సో మీరు ఒకవేళ ఏదైనా కుర్తా కుర్తీ డిజైనర్గా ఏదైనా వెళ్ళాలనుకున్నా, లేకపోతే శారీస్ ఫాల్ బ్లౌజ్ కుట్టించుకోవాలనుకున్నా కూడా ఇక్కడే మీరు వర్క్ చేసుకుని తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి, టస్సర్. ఇది ఇది కూడా టస్సర్, చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్గా ఉంది. ఇది కొంచెం మనకి ధర పెరుగుతుంది, త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ వస్తుంది. కలరు మాటలు లేవండి, ఎంత బాగుంది చీర. మిడిల్ అంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు, ఆ డిజైన్ అంతా కూడా ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చింది. బార్డర్ చూడండి, చిన్న బార్డర్ ఇచ్చి దానిపైన డిఫరెంట్గా వచ్చింది. ఇవి మార్కెట్లో దొరికే చీరల్లా కాదు, చాలా డిఫరెంట్గా వీళ్ళు తీసుకొస్తారు. నచ్చితే మీరు వెంటనే బుక్ చేసుకోండి. త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగున్నాయి ఈ చీరలు. ఈ కలర్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది. Three thousand four fifty. Colours ఎంత క్లాస్కున్నాయో చూడండి. తర్వాత ఫ్యాబ్రిక్ ఉంటుంది, మీకు నచ్చింది తీసుకుని మీరు నచ్చిన కలర్ కూడా డై చేయించుకోవచ్చు. ఇక బ్లౌజెస్లో అయితే ప్యూర్ తంజావూరు నుంచి మొదలు, తంజావూరు మాత్రం మీరు ఆర్డర్ ఇవ్వాలి, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది. మీరు కొంచెం టైం ఇస్తే ఒక వన్ మంత్ అయినా పడుతుంది. కానీ తంజావూరు బెస్ట్ తంజావూరు, ఏదేదో మామూలు పెయింట్ కాదు, అందులో వాడే ప్రతిదీ కూడా క్వాలిటీది వాడతారు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది, బాందిని స్టైల్లో వచ్చింది ఇది. నెక్స్ట్ వచ్చే శారీ మనకి చాలా బాగుంది, ఢాకాలోనే వస్తుంది ఇది కూడా. ఢాకాలో మరొక శారీ, అంతా వీవింగ్ స్టైల్ వచ్చిందండి, ఢాకా చందేరి.
సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ శారీ అండి ఇది. అదే నేను చెప్తున్నాను కదా, ఇంతకుముందు మనం చూసాము జామ్దాని వీవింగ్ స్టైల్లో ఢాకా చందేరి వచ్చింది. ఇవన్నీ హ్యాండ్లూమ్ మగ్గం మీద తయారు చేస్తారు. బ్యాడ్ ఏంటంటే ఈ చీరలు తక్కువకు వస్తాయి, ఫ్యాన్సీ చీరలు ఐదేసి వేలు ఉంటాయి. టూ మచ్ అండి అది. ఈ మగ్గాల మీద ప్యూర్ కాటన్ తీసుకుని దాని మీద వాళ్ళు నేయడం నేను చూశాను, నేను దగ్గరుండి చూశాను. కానీ మనకి ఇవి తక్కువ ధరలో వస్తాయి. చాలా బాగున్నాయండి. Dhaka Chanderi self thread weaving వచ్చాయి. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉంటాయి ఇవి. చాలా బాగున్నాయి, మంచి హెవీగా వీవ్ చేశారు, చాలా బాగున్నాయి. హ్యాండ్స్కి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చి ప్యూర్ వస్తుంది మీకు, కాటన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే chiffon georgette hand embroidery sari. ఇది షిఫాన్ జార్జెట్ వస్తుంది. కాంతా వర్క్ చేసి మూడు కుట్లకి ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా బ్లౌజ్ వచ్చింది. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ, చాలా తక్కువ ధర. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో మీకు ఈ శారీ వచ్చేస్తుంది. వీరే ఫ్యాబ్రిక్ తీసుకుని కొన్ని కొన్ని ఇలా డిజైన్ చేయిస్తారండి. పళ్ళు దగ్గర ఎక్కువ వచ్చింది. ఎల్లో కూడా చాలా బాగుంది. కాంతా వర్క్ వచ్చి పళ్ళు దగ్గర ముడికుట్టు బంచెస్ ఇచ్చారు, లోపల అక్కడక్కడ బంచెస్ వస్తాయి. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ. ఈ కలర్ కూడా చాలా బాగుంది. టమాటా పింక్, టమాటా పింక్ వస్తుంది, చాలా బాగుంది. Two thousand eight fifty. ఈరోజు చాలా బాగున్నాయి చీరలు, ప్లస్ బడ్జెట్ రేంజ్లో, ఏది ఎక్కువ ధరలు లేవు. త్రీ థౌజండ్ చేంజ్ అంతే. చాలా బాగున్నాయి. త్రీ థౌజండ్ లోపులోనే, అంటే త్రీ థౌజండ్ చేంజ్ లోపులోనే ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ఫ్యాబ్రిక్ బాగుంది, ఫ్లోరల్ చాలా అందంగా ఉంది. అందులోనే సేమ్ మరొకటి, ఇదైతే చాలా బాగుందండి. ఎంత బాగుందో చీర. మనం ఇలా గ్యాప్ బార్డర్ ఫ్యాబ్రిక్లో కట్టాం, కానీ ఇలా డిజైన్స్ ఎవరు తీసుకురాలేదు. అదే కదా మరి రాజరాజేశ్వరి ఎంపోరియం వారి స్పెషల్. చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. షిఫాన్ జార్జెట్ ఎంబ్రాయిడరీ ఆ స్టైల్లో వస్తాయి. బాగున్నాయండి ఇవి. కాంచీపురం సిల్క్ వచ్చి దానిపైన మళ్ళీ ఫ్లోరల్ బంచెస్ వచ్చాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. కోటా చందేరి వస్తుందండి ఇది fabric. Kota Chanderi organza saris, అలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఫ్లోరల్ ప్రింట్ తోటి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. అందుకే మీరు ఆ పిక్ తీసి స్టోర్ వారికి పెట్టి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
Kanchipuram hand paint sari sari అలాగే కోటా, చందేరి, ఆర్గంజా శారీస్ అలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టో ఏదైనా కూడా త్రీ థౌజండ్ బిల్లులో తక్కువ ధరలోనే ఉన్నాయి, మళ్ళీ ఎక్కువ ధరలు కూడా కాదు. ఇది కోటా శారీ వస్తుంది. ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా ఏంటంటే త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు, two thousand eight fifty, sixteen fifty, eighteen fifty ఆ రేంజెస్లో ఉన్నాయి. అందుకే మీకు నచ్చింది ఉంటే ఒకసారి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, వాళ్ళు ప్రైస్ చెప్తారు. ఇది కూడా బాగుంది కోటా శారీ. ఇది కోటా చందేరి అంటారు కదా, కోటా ప్లస్ చందేరి రెండు మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ ప్రింట్, మిడిల్లో మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. బ్లౌజ్ కూడా చిన్న డాట్స్ తోటి వెరైటీగా వచ్చింది. మీరు గమనించారా లేదో, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా చీరలు రెగ్యులర్ చీరలు కాదు, చాలా స్పెషల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది. అంటే శారీ ఒకటే వస్తుంది, బ్లౌజ్ రాదు. మీకు కావాలంటే మీరు బ్లౌజ్ అలా డిజైన్ చేయించుకుని తెప్పించుకోవచ్చు. ఇది ఎంత బాగుందో చూడండి శారీ, ఆర్గంజా శారీ స్టైల్లో వస్తాయి. వాళ్ళు బ్లౌజులు సెట్ చేశారు. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా వీరి దగ్గర ఉంటుంది, ఆ ఫ్లోరల్ది. దానికి స్కాల బోర్డర్లా చేసి బ్లౌజ్ డిజైన్ చేశారు. ఇది చూడండి ఎంత బాగుందో, పింక్ మెటీరియల్ గానే బ్లౌజ్ ఇలా మీరు సెట్ చేసుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంకి వెళ్తే పది మంది చీరల్లో మీ చీర ఒకటి కింద ఉండదు, స్పెషల్గా ఉంటుంది ఖచ్చితంగా. ఆ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడే దొరుకుతుంది. Designer model crepe plus blouse రెండు కలిపి ఉన్నాయండి. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి, బ్లౌజ్తో కలిపి వస్తున్నాయి. ఇంక ఇక్కడి నుంచి అన్నీ కూడా ఏంటంటే ఏదైనా నచ్చింది ఉంటే, అంటే వాళ్ళు డిజైన్ చేసిన శారీస్ ఇవన్నీ కూడా మీకు నచ్చిన ఉంటే మీరు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి స్టోర్ వారు పంపించి మీరు బుక్ చేసుకోవచ్చు. టూ సారీ ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి మళ్ళీ త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చి డిజైనర్ మోడల్ క్రేప్ శారీస్ ఇవి. కొన్ని మోడల్ సిల్క్ ఉన్నాయి, మోడల్ క్రేప్ ఉన్నాయి, అలా విత్ బ్లౌజ్తో కూడా ఇస్తారట. సో ప్రైస్ మాత్రం ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి మళ్ళీ త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజెస్లో ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా వీరి దగ్గరే ఉంటుందండి. ఇప్పుడు ఈ డిజైన్ చూసాం కదా, బ్లూ డిజైన్ చూసాం కదా, ఈ ఫ్యాబ్రిక్ కూడా వారి దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు శారీగా తీసుకోవచ్చు, లెహెంగా, క్రాప్ టాప్ ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఫ్లోరల్ తోటి బ్యూటిఫుల్ శారీ. లేదు అది తీసుకుని మీరు ఏదైనా క్రాప్ టాప్ లాగా అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఫ్లోరల్ ప్రింట్ తోటి.
ఏ చీరకు ఆ చీరే బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఏంటంటే డిజైనర్ మోడల్ క్రేప్ వస్తుంది. వీటికి బ్లౌజ్ తోటి వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మీరు ధర అడగండి. ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇంక ఇదైతే చాలా బాగుంది. వైలెట్ కలర్కి పెద్ద పెద్ద ఫ్లోరల్ తోటి చాలా అందంగా వచ్చింది. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంతకు మించిన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్స్ అయితే, స్పెషల్ అనమాట. ఇంకంతే, ఇంక ఇన్నిసార్లు చెప్పారంటే ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు చాలామందికి తెలుసు. కొత్తగా యాడ్ అవుతున్న వాళ్ళకు కూడా, ఎందుకంటే ప్రతిరోజు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ యాడ్ అవుతూ ఉంటారు. సో వారందరికీ కూడా తెలియాలి కాబట్టి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి saris. Model crepe saris with blouse తోటి వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్, లొకేషన్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఆ నెంబర్కి కాల్ చేసుకుని మీకు నచ్చిన చీర మీరు పిక్ పెట్టి శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి ఈ డిజైనర్ మోడల్ క్రేప్లో ఫ్లోరల్ తోటి అయితే చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చింది. మీరు ఏదైనా డిజైన్ చేసుకుంటాం, లాంగ్ ఫ్రాక్, తర్వాత క్రాప్ టాప్, లెహెంగా అలా ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నా ఎక్కువ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. లేదు శారీలా కావాలన్నా కూడా మీరు ఇలా ఇలా ట్రై చేయొచ్చు. ఒకప్పుడు ఇవే చీరలు, విమల్ చీరలు ఇవన్నీ కూడా ఇలాగే వచ్చేవి. బార్డర్ లేకుండా చిన్న సెల్ఫ్ ప్రింట్ తోటి ఎంత బాగుండేవండి అసలు. డైలీ యూజ్ కూడా ఎంత కాలమో అలా మన్నుతూ ఉండేవి. సేమ్ ఇప్పుడు ఇవే శారీస్ అవి. ఇక బ్లౌజెస్లో అయితే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి. తంజావూరు పెయింట్ వీరి స్పెషల్. పెళ్లి కూతురికి డిజైన్ చేస్తారు, మనం కూడా కుట్టించుకోవచ్చు. కాకపోతే కొంచెం మీరు మీ ఫంక్షన్ నిమిత్తం మీరు కొంచెం టైం ఇవ్వాలి వారికి. టైం ఇస్తే వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. మంచి వెరైటీ అండి. తంజావూరులో కూడా చాలా రకాల వెరైటీస్ వస్తున్నాయి. మీరు ప్యూర్ జాగ్రత్తగా చూసుకోండి.
చాలా బాగున్నాయి కదండి. వీరి దగ్గర ఏంటంటే అన్నీ స్పెషల్. ఒక్కసారి మీరు స్టోర్కి వెళ్తే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అది బ్లౌజ్గా, లెహెంగాకా, లేకపోతే మగవారికి సంబంధించి కుర్తా, ఆడవాళ్ళకి కుర్తీ, పిల్లలకి సంబంధించి కుట్టిస్తారా, మీ ఇష్టం. ఆ ఫ్యాబ్రిక్ని మీరు ఎలా అయినా చేసుకోవచ్చు, చీరగా కూడా వాడుకోవచ్చు. ఇలా ఫ్యాబ్రిక్ ప్రపంచం అని చెప్పచ్చండి. చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా బయట చూసే ఫ్యాబ్రిక్ వేరు, రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఉండేది వేరు. సో కలంకారీకి పెద్దపీట వేస్తారు వారు. సో హ్యాండ్లూమ్ అన్నింటికీ కూడా చాలా చక్కగా, అంటే హ్యాండ్లూమ్ ఎక్కడెక్కడ బాగుంటుందో గ్యాదర్ చేసి తీసుకొచ్చి వారు ఇక్కడ ఈ స్టోర్లో అందుబాటులో ఉంచుతారు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉంటుంది బెల్, దాన్ని ఆ బెల్ సింబల్ క్లిక్ చేశారనుకోండి ప్రతిరోజు నేను అప్లోడ్ చేసే వీడియోలు మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. మీ ఫ్రీ టైంలో మీ ఇంట్లో ఉండి హాయిగా చూసుకుని అప్పుడు మీరు కావాలంటే ఆన్లైన్ పర్చేజ్ చేస్తారు, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్తారు. Thank you so much.